ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి ఆర్ఎస్ బ్రదర్స్.
కార్డ్ రూమ్ లో బాంబు పెట్టారా బాబు? ఇంకో రెండు నిమిషాల్లో కాలేజీ పేలిపోతుంది. దా, వచ్చి నువ్వు పడుకో పడుకో.
ఏంటి సార్ కాలేజ్ పేరు పోతుందని తెలిసి బెడ్రూమ్ లో పడుకుని టీవీ చూస్తున్నాడు చూస్తారా? నేను చూడలేను సార్.
అందుకేగా నిన్ను పక్కన వచ్చి పడుకోమంది. పడుకో. ఒరే చరణ్ ఆగరా.
చెర్రీ!
నీకేమైందిరా? ఇప్పుడు దాకా బాగానే పడుకున్నావు కదా.
ఇప్పుడే కళ్ళు తట్టుకున్నాయి సార్. నాకు కూడా
నాకు కూడా.
మీకు ఇది కాలేజ్ అవ్వచ్చు, మాకు మాత్రం దేవాలయం. మా ప్రాణాలు అర్పించినా సరే ఆ దేవాలయాన్ని కాపాడుకుంటాం. Good bye.
మ్మ్.
ఎక్కడ పెట్టి చచ్చారు?
ఒరే లింగం, నీ పేపర్ ఏంట్రా ఇది? పప్పీ మాస్టర్కి
లింగం నమస్కారాలు. మీది తెనాలి, మాది తెనాలి, ఆ మీది తెనాలి, ఆ మాది తెనాలి. ధర్మిళ, తొంభైకి తక్కువ కాకుండా వందకి ఎక్కువ కాకుండా మార్కులేసి మమ్మల్ని ఆనందపరుస్తారని ప్రార్థన.
ఎరా, ఇవన్నీ ఇంత కరెక్ట్గా గుర్తు పెట్టుకున్నప్పుడు ఆన్సర్లు ఎందుకు గుర్తుండవు నీకు?
అవి గుర్తులేకే ఈ రాశా.
సరే, ఇది కరెక్ట్ అయినా చూడు, పట్టుకో.
కరెక్ట్.
రే నీ పేపర్ ఎదురా. రెండు వచ్చేసినాయి. అంతా ఓకే కదా? ఓకేనా
అంతా ఓకే సార్. మేము చేసిన పనికి ఆ భగవంతుడు కూడా క్షమించాడు, మీరు కూడా క్షమించద్దు. పది రోజులు తక్కువ కాకుండా మమ్మల్ని సస్పెండ్ చేసేయండి
చేస్తాను రా, పది రోజులు కాదు పాతిక రోజులు చేస్తాను.
సార్. సస్పెన్షన్ వీళ్ళకి పనిష్మెంట్ అవ్వదు, రిఫ్రెష్మెంట్ అవుతుంది.
అయితే ఇప్పుడు ఏం చేద్దాం?
వాళ్ళ పేరెంట్స్ని తీసుకురమ్మని చెప్పండి సార్.
మీరు వెళ్ళి మీ పేరెంట్స్ని తీసుకురండి.
ఎందుకంటే
వాళ్ళతో మాట్లాడి మీ ఫ్యూచర్ డిసైడ్ చేస్తాను.
సార్? మా నాన్న అసలే heart patient sir, already I C U sir. ఇప్పుడు ఈ విషయం తెలిసిందంటే మా నాన్న మాకు దక్కడు సార్, దక్కడు.
అయిపోయిందా?
నిన్నే.
రేపు గాని మీరు గాని మీ ఫాదర్స్ ని తీసుకురాకపోతే ఎల్లుండి నుంచి మీరు కాలేజీకి రానవసరం లేదు.
అంటే డిగ్రీలు
ఇంటికి పంపించేస్తారా సార్?
Get out!
దొరికింది. ఒరే లింక్స్, ఓ సూపర్ ఐడియా దొరికిందిరా.
ఏంటది?
ఇప్పుడు ఏంటంటే ఫాదర్స్ తీసుకెళ్ళకపోతే ప్రిన్సిపల్ ఊరుకోడు.
అవును.
ఏ విషయం తెలిస్తే ఇంట్లో ఊరుకోరు. సో నేను సూపర్ డెసిషన్కి వచ్చాను.
ఏంటది?
మన మంగళపట్టి అప్పారావు లేడు, కటికలు చేస్తూ ఓవర్ యాక్షన్ చేస్తుంటాడే, ఆడు మా ఫాదర్స్ రా.
అవును. ఆహా, ఇలా అందితే చాలరా, నేను అల్లుకుపోతాను. సాగర్ సత్తిగా లేడు, ఆయన నాకు ట్వంటీ రూపీస్ అప్పు కాబట్టి ఆయనే మా డాడీ.
నువ్వు ఫిక్స్ అయిపోరా.
మరి నాకు
రే, ఆ సైకిల్ కూడా సింహాచలం లేడురా, ఆడేడు ఫాదర్.
ఆడికి నీకు దగ్గర పలికి ఉంటారా? మీ నాన్న డౌటే నాకు.
రికార్డింగ్ డాన్స్ రాంబాబు నీ బాబు.
చీప్ గా ఉంటుందేమరా.
నీ ఫాదర్ కంటే చాలా బెటర్ లేరా. నీకు ఓకే?
ఓకే
ఓకే.
చెప్తా.
ఒరే లింగం, ఆగరా. ప్లాన్ వచ్చిన చేంజ్.
నా బాబు నీకు కావాలా?
ఎవరి బాబులు వాళ్ళకే, ఒరిజినల్ బాబులు.
ఈ ఫిట్టింగ్ ఏంట్రా?
ఫిట్టింగ్లు కాదమ్మా, అదంతే.
ఓకే.
ఏరా, దొంగతనాలు ఎప్పటి నుంచి మొదలు పెట్టావు?
నేనా?
అంత ఓవర్ యాక్షన్ ఎందుకురా? సిగరెట్లు ఎప్పటి నుంచి మొదలు పెట్టావు?
నువ్వు నిజంగా ఏ ఎఫ్బిఐలోనూ సిబిఐలోనూ ఉండాల్సిన దానివే. బై మిస్టేక్ నా అదృష్టం కొద్ది నా చెల్లిగా పుట్టావు.
నీ పొగడ్తలకు నేనేం పన్నుగాని ఇదేంట్రా?
దీన్ని ఎక్కడో చూసినట్టుంది. ఆ, దీన్ని ఏమైనా సిగరెట్ ప్యాకెట్ అంటారా?
ఆహా, దీన్నేమంటారో నాన్న అడిగి చెప్తాను.
అడుగు.
నాన్న, వీడేం చేశాడో తెలుసా?
ఏదో ఒకటి చేయకపోతే వాడు చర్య ఎలా అవుతాడు నాన్న? ఏం చేశాడో చెప్పు.
చెప్పనా?
ఇది చెప్పడానికి ఇంత టెన్షన్ ఎందుకే? ఏం లేదు నాన్న, నేను సిగరెట్లు కాలుస్తున్నాను చెప్పడానికి ట్రై చేస్తున్నా అంతే. ఇదిగో
ఎరా, కన్న తండ్రి ముందు సిగ్గు లేకుండా సిగరెట్ కాలుస్తున్నాను చెప్తావా? ఏమో ఇది పూర్తిగా చెడిపోయాడు.
ఇదిగో నాన్న, ఇదేం నా కోసం కాదు, నీ కోసమే.
ఏదావా, ఆయన చేత నేను కష్టపడి సిగరెట్లు మాన్పిస్తే నువ్వు కాల్చమని మళ్ళీ తెస్తావా?
నువ్వు కూడా నన్ను ఇలా అపార్థం చేసుకుంటే ఎలా అమ్మా? ఈ సిగరెట్ పెట్టారనుకుంటావా? కాదు, నీ మాంగళ్యం అమ్మా. ఏమా, నాన్న రోజుకు నలభై సిగరెట్లు కాల్చేవారా? నువ్వేమో మొత్తానికి ఒకేసారి మానిపించావు.
అవును.
ఏ అలవాటైనా సడన్ గా మానేస్తే ప్రాణానికి ప్రమాదం అని నిన్న మా సైన్స్ లెక్చర్ చెప్పాడమ్మా. ఒట్టు. ఆయన పది కాలాల పాటు పచ్చగా ఉండాలని తీసుకొచ్చాను.
అవునా? ఏదో సిగరెట్ల కోసం ప్రాణాలు ఎందుకండి పోగొట్టుకోవడం? కాల్చండి, మెల్లిగా మానేద్దురు గాని.
అంతేనంట.
ఉమ్. ఆ.
ఆ, ఇది కూడా నీకోసమే నాన్న, ఉంచుకో.
అమ్మా, వెళ్ళి పైకి కాఫీ పట్టరా.
చూడా, వినపట్లేదు నీకు? వెళ్ళి తీసుకురా.
గుండు చితక్ కొడతాను.
ఏమాయ్, మనోడిని ఏమిటో అనుకున్నా, మంచి సలహా ఇచ్చాడు.
ఆ.
నాన్న.
ఏమిటి నాన్నా?
ఏం లేదు నాన్న, ఈ రోజు ఒకసారి నువ్వు మా కాలేజ్కి రావాలి నాన్న.
ఆ, మళ్ళీ ఏ అదో పని చేసావు నాన్నా?
అంటే నేను ఏదో పనులు తప్ప వేరే పనులు చేయను నువ్వు ఫిక్స్ అయిపోయావు నాన్న. అప్పుడప్పుడు మంచి పనులు కూడా చేస్తుంటాం.
మచ్చుకు ఒకటి వదులు నాన్నా.
నేను మా కాలేజ్లో బాంబు పెడితే నేను మా ఫ్రెండ్స్ వెళ్ళి కాలేజ్ కాలేజ్ మొత్తం పేలిపోకుండా కాపాడని తెలుసా?
ఆ, అవునా?
ఆ, మా ధైర్య సాహసాలు మెచ్చి బెస్ట్ స్టూడెంట్ బ్రేవరీ అవార్డు కూడా ఇవాళ ఇవ్వాలనుకుంటారు. అదేదో నీ చేతుల మీదుగా తీసుకుంటే నీకు కాస్త గుర్తురోత్సాహం ఉంటుందంటే హ, నువ్వు వస్తారా అలా తేడా ఇస్తాడు తీసుకుంటాను.
నిజమా నాన్నా?
నిజం సార్, ఈ చెవులతో విన్నాను.
పప్పి గారు, మీలాంటి లెక్చరర్స్ ఉండటం ఈ కాలేజీ చేసుకున్న అదృష్టం.
Thank you sir.
Excuse me sir, may come in sir?
రండి, మీకోసమే ఎదురు చూస్తున్నాను.
రండి నాన్న.
రండి. మ్మ్. వీళ్ళేనా మీ ఫాదర్స్?
అవును సార్.
అవును సార్, నిజం సార్, మా ఫాదర్సే.
మీరెందుకు అబద్ధం చెప్తారులేండి. సరే, మేము మేము కొంచెం మాట్లాడుకోవాలి, మీరు కాస్త బయటకు వెడతారా?
అంటే మేము కూడా ఆహా.
అక్కర్లేదు, వెళ్ళండి.
సరే, మీరు మాట్లాడండి నాన్న.
బాగా మాట్లాడుకోండి నాన్న.
ఓకే. ఆ, నమస్తే అండి.
రండి, కూర్చోండి.
చరణ్ మా అబ్బాయి అండి.
మ్మ్.
నేను దువ్వాడ అసిస్టెంట్ స్టేషన్ మాస్టర్గా పనిచేస్తున్నాను.
Assistant station master మ్మ్.
Mangala Apparao.
మరి మీరు?
నా పేరు అప్పలనాయుడు, జెడ్పీటీసీ మెంబర్నండి.
జెడ్పీటీసీ.
చాకలి సత్తిగాడు.
ఇంకా?
నా పేరు సత్యనారాయణ, ఈయన అమ్మన్న, మాది బెల్లం వ్యాపారం.
Cycle shop Simhachalam, recording dance Rambabu.
Sir, what a memory.
మ్మ్. నిన్న కాలేజీలో ఏం జరిగిందో మీకు తెలిసే ఉంటుంది.
తెలిసింది, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం.
హ్యాపీగా ఫీల్ అయ్యారా?
అవునండి, అటువంటి కొడుకుని కన్నందుకు గర్వంగా ఉంది.
మీరు అంతేనా?
కొడుకు పుట్టినప్పుడు కన్నా వాడు గొప్ప పనులు చేసినప్పుడే కదండి తండ్రికి ఆనందం.
వీళ్ళు స్క్రిప్ట్ సరిగా బట్టి పట్టినట్లేదు. ఏమిరా, వేరే ఎవరికో పుట్టిన వాళ్ళను మీ కొడుకులుగా చెప్పుకుంటున్నారే, సిగ్గులేదు మీకు?
మీకేమైనా మెంటలా?
ఏ మాలిష్ చేస్తావా?
ఏమిటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు?
రేయ్ మంగళప్పారావు, నీ కటింగ్లు నా దగ్గర కాదు. మర్యాదగా మీరంతా వచ్చి లైన్లో నిలబడి నా కాళ్ళు పట్టుకుంటే సరే సరే, లేకపోతే పట్టుకోవడానికి మీకు చేతులు లేకుండా చేస్తాను.
We are ashamed that our children are studying under a principal like you. We shall report to the government. Come on.
ఇందు మూలంగా సమస్త కళాశాల విద్యార్థులకు మనవి చేయనది ఏమనగా, మన చేతిలో మాస్టార్లు జలగండ్రయ్యారని అందరూ తెగ ఆనందపడుతున్నారు. మనం మాత్రం మనం మాత్రం ఇలాంటి ప్లాంతర పగిడి చేతుల్లో క్లీన్ బోల్డ్ అయ్యే డేంజర్ ఉంది. Be careful guy.
ఇంకా ఏమిట్రా సంగతులు?
అమ్మ ఎలా ఉంది?
అమ్మా ముసల్దాన్లా ఉందిరా.
పట్టుదం తెచ్చుకోండి అయితే.
అలాగే.
అంతా బాగున్నారా నాన్న?
ఇక్కడ అందరూ బాగానే ఉన్నారమ్మా. అది సరే గాని మీ ఇంజనీర్ ఎలా ఉంది?
దానికేమిరా బంగారం. ఒరే బంగారం, మీ నాన్న ఫోన్ రా.
మీ మాట వింటుందా?
అది ఇప్పుడు నీ కూతుర్లా కాదురా, మా మనవరాల్లా ఉంది.
అలా అని మరీ గారం చేయకండి.
ఒరే, నిన్ను పెంచింది కూడా మేమేరా, అది మర్చిపోవద్దు.
Hi dad.
Hi Sanju.
How you keeping?
తెలుగులో మాట్లాడుకున్నారా, మాకు కూడా అర్థం అవుతుంది.
అవునరా, నాకు డౌట్, వాళ్ళు నిన్ను మార్చారా, నువ్వు వాళ్ళని మార్చావా?
వీళ్ళని మార్చడమా? మీ అమ్మ ఉంది చూసావు, అన్నపూర్ణమ్మ, ఈవిడ పెద్ద ముదురు, మీ నాన్న టెంక, ఇద్దరు కలిసి నన్నే అనకాపల్లి ఆంకళంలో తయారు చేశారు. అందుకే డాడీ నేను హాస్టల్లో ఉంటానన్నాను.
అందుకే కదరా నేను నిన్ను అక్కడుంచాను.
అమ్మాయి గారు టైం అవుతుందండి.
ఓకే బాయ్ డాడీ, కాలేజ్కి టైం అవుతుంది.
రోజు ఎందుకమ్మా?
నాకు రోజంతా బాగుండాలి కదా.
జాగ్రత్త.
Bye bye. పట్టుకో పట్టుకో.
హలో, నిన్నే నా డబ్బులు ఎప్పుడు ఇస్తున్నావు?
రేపు ఇచ్చేస్తాను.
రోజు రేపు రేపు అంటున్నావు. వన్ అవర్లో నా డబ్బులు నా దగ్గర ఉండాలి.
తప్పదా?
తప్పదు.
ఇది పట్టుకో. ఫిఫ్టీన్ మినిట్స్ లో నయా పైసలతో సహా నీ డబ్బులు నీకు ఇచ్చేస్తాను.
Fifteen minutes.
కూర్చో.
బం బం బోలే శంఖం మోగెలే డమ్ డమ్ డోలే సిలరేగిందిలే బం బం బోలే రాను రాను అంటూ చిన్నద్యం రమిలర గుడికొచ్చే చిన్నద్యం.
ఒరే ఆగు, అంత పెద్ద హిట్ సాంగ్ ఎందుకు అలా కూని చేస్తావు?
కరెక్ట్ గా ఆర్పి పట్నాయక్ లా పాడితే నీ పేరెందుకు కడుక్కుంటారు రా చేతిరాజు. ధర్మం చేతి చేతులైతే మానే, ముందు చెప్పెట్టుకో. నాకు నువ్వు నీకు నేను ఒకరికొకరు నువ్వు నేను.
ధర్మం లేదన్నది వెళ్ళు.
ఐసి నాకు నువ్వు నువ్వు కూడా చూపుటా.
వెళ్ళవయ్యా వెళ్ళు.
గాసిప్ లేదు అసలు మ్యాగజైన్.
నాకు నువ్వు నీకు నేను.
వెళ్ళవయ్యా వెళ్ళు.
నేను నిన్ను అడిగానమ్మా.
అడుగుతా అనుకున్నాను, I'm sorry.
గుడ్డోడి సారీ ఏం చేసుకుంటాడమ్మా? షెల్టర్ ఉంటే వెయ్యండి.
వంద రూపాయలుంది, చిల్లర లేదు.
వంద రూపాయల చిల్లర నా దగ్గర ఉందమ్మా, నేను ఇస్తాను కదా. పది ఇరవై ముప్పై నలభై.
చూడవే ఏం చేస్తాను.
మీరే లెక్క పెట్టుకోండి అమ్మా.
ఇదిగో వంద.
ఇది వంద కాదనుకుంటానమ్మా.
గుడ్డివాడివి నువ్వా నేనా?
హండ్రెడ్ పర్సెంట్ మీరు కాదమ్మా, నేనేనమ్మా.
మరది వంద కాదని నీకెలా తెలుసు?
అంటేనమ్మా, ఆ భగవంతుడు గుడ్డలకు కొంచెం స్పెషల్గానే ఎక్కిస్తాడమ్మా. నేనెందుకో ఇది వంద రూపాయల నోటు కాదేమో అనుకుంటున్నానమ్మా.
నేను చెప్తున్నాను, అది ఖచ్చితంగా వందే. ఓకే, ఏమంటావే?
ఆ వందే.
ఏమే?
అవును వందే.
అందే మీ అందరికీ వందేనమ్మా. మీ అందరికీ వంద అయితే నా బంధం నాకు వందేనమ్మా. వందే మాతరం. నిన్న కుట్టేసింది, మొన్న కుట్టేసింది, మళ్ళీ కుట్టేసింది కంటి సేవా. అబ్బాయే సన్నగా అరనవ్వే నవ్వగా మతి తప్పి కుర్రళ్ళే మంచా. అబ్బా మంచి బిట్టు. అమ్మాయే సన్న గుడ్డాడు కదండి, కనిపెట్టలేదండి. అమ్మాయే సన్నగా అరనవ్వే నవ్వగా మతి తప్పి కుర్రళ్ళే మంచన్న పడ్డారే.
వీడు మన లింగంగాల్లో ఉన్నాడేంట్రా?
ఏ కళ్ళు దొబ్బినాయా? లింగంగానే.
ఓ, ఈ గెటప్ ఏంట్రా?
మీకేట్రా, మీ ఫాదర్స్ మీరు అడగగానే పాకెట్ మనీ ఇచ్చేస్తారు, కానీ మా ఫాదరు అదో టైపు. మొన్న సెకండ్ ఇయర్ మార్క్ లిస్ట్ చూసి నా పాకెట్ మనీ కట్ చేశాడు. నీకు తెలుసు కదా, మనకి ఇది ఇది లేకపోతే నిద్ర పట్టదు.
ఓహో,
అందుకని అప్ అండ్ డౌన్ లో పాకెట్ మనీ కవర్ చేస్తా.
మరేంటి సాయంత్రం క్వార్టర్ కవర్ చేస్తావా?
వాటర్ కాదు, హాఫ్ కి కవర్ చేసా. ఫుల్ గా నూకేసింది.
అబ్బో, ఎవర్రా?
పప్పల బర్రి తొంభై తీసుకొని వంద చెప్పి కాగితం మీద రాసిచ్చింది.
ఎందుకు చేసే పని అడుగుతుంది నిన్నే, సమాధానం చెప్పా.
ఏం చేసిందిరా?
నా నలుగులో నవ్వులు పాలు చేసింది. రేపటి నుంచి నేను వీధిలో తలెత్తుకుని ఎలా తిరగను నాన్న? నా ఫ్రెండ్స్కి ఏం సమాధానం చెప్పమంటారు?
ఏం జరిగిందిరా?
అసలు తప్పంతా నీదమ్మా. ఇలా దోశలు వేసేసి మేమందరం బయటకు వెళ్ళిపోగానే పవిత్ర బంధం, పిన్ని, నారియో నారియల్ సీరియల్స్ యాడులతో సహా వరుసగా ఒకదాని తర్వాత ఒకటి చూసేయడం కాదు. వయసుకు వచ్చిన ఆడపిల్ల ఇంట్లో ఉందా? ఆ పిల్ల బయటికి వెళ్ళి ఏం చేస్తుందో తెలుసుకోకలేదా?
అసలు ఏమైందో సరిగ్గా చెప్పరా.
చెప్తాను. దాని మార్కులు చూసావమ్మా నువ్వు?
చూశాను.
ఇంగ్లీష్ లో తొంభై ఒకటి, సైన్స్ లో తొంభై ఆరు, మ్యాథ్స్ లో వందకు వంద. చీ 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 చీ. అసలు మన వంశంలో ఉందా నాన్న ఇలాంటిది? మీ తాతల దగ్గర నుంచి నీ వరకు ఎవరైనా ఎవరైనా ఇలాంటి మార్కులు తెచ్చుకున్నారా? అంత గొప్ప వంశంలో పుట్టి మనందరి పరువు తీసింది నాన్న ఇది. ఏదో సంసార పక్షంగా ముప్పై నలభై నీలాగా, పోనీ యాభై యాభై ఐదు నాలాగా, మరి తొంభై ఒకటి ఏంటన్నా అసహ్యంగా? అసలు బుద్ధుందా నీకు? తొంభై ఒకటి ఏంటి?
ఎదవా, నువ్వు చెడిపోయింది కాక దాన్ని కూడా చెడగొడతావురా?
నైన్టీ హండ్రెడ్ అంటే టూ మచ్ కదా.
చంపేస్తాను, రేయ్, ఆగు, ఆగరా,
అది కాదు, నేను చెప్పేది అర్థం చేసుకో. నీకే థర్టీ ఫార్టీ, మరి నైన్టీ సిక్స్.
నీకు ఆటగా ఉందిరా.
సారీ సార్, ఎవరండి మీరు?
క్వశ్చన్లు మేమేస్తాం, సమాధానాలు చెప్తే చాలు.
ఏం కావాలి సార్ మీకు?
మీ ఆస్తి పాస్తులు ఏం అక్కర్లేదండి. ఇంట్లో ఎవరెవరు ఉంటున్నారో, ఏమేమి వెలగబెడుతున్నారో చెప్తే రాసుకుంటాం. Multipurpose house hold survey అమ్మా.
బాబోయ్, సారీ సార్ తెలియక. మీరు కాఫీ టీ ఏమైనా తీసుకుంటారండి?
అంటే కాఫీలు టీలు ఇస్తే మీరు చెప్పినట్టు రాసుకుంటాం అనుకుంటున్నావా?
అలా
చెప్పండి, రాసుకుంటాం. గవర్నమెంట్ ఇది.
రాసుకోండి సార్.
మీరు వెళ్ళండి అన్న, నేను చూసుకుంటా.
చూసుకో
సార్. మన అలా కూర్చొని మాట్లాడుకుందాం.
పద.
రండి.
గవర్నమెంట్ మీద చేస్తావా?
సారీ సార్, రండి. ఏ బుజ్జి, గెస్ట్లు వచ్చారు, కాఫీ పట్టరా. మీరు కూర్చోండి సార్, కూర్చోండి. ఇప్పుడు అడగండి సార్, చెప్తాను డీటెయిల్ గా.
ఇంట్లో ఎంతమంది ఉంటారు టోటల్ గా?
అమ్మ, నాన్న, ఓ పిచ్చి చెల్లి.
మరి నువ్వు?
Sorry sir.
Government ఇది కుదరదు. బాబు పేరేంటి?
రామారావు గారండి.
గారు. ఏం చేస్తుంటారు గారు?
స్మగ్లింగ్.
రాయమంటావు మాట? రాయమంటావు స్మగ్లింగ్ అని రాసుకున్నా.
సారీ సారీ, అలా రాయకండి, రాయకూడదు కదా.
సరే, రైట్.
పోనీ అసిస్టెంట్ స్టేషన్ మాస్టర్ రాసుకోండి. రాసుకోండి.
పహలే బోల్ సక్తే రహే సార్.
సారీ సార్, గల్తీ హో గయా, మాఫ్ కీజియే.
మదర్ ఏం చేస్తుంటారు? ఆవిడ కూడా స్మగ్లింగ్ చేస్తుందా?
చిచి, ఆడవాళ్ళు కదండి, అలాంటివే లేవండి.
ఆ చెప్పు రాసుకుంటా, గవర్నమెంట్ పిచ్చింది కదా.
లేడీస్ ఎందుకు చేస్తారులేండి.
పిచ్చి చెల్లి వచ్చింది, హౌస్ వైఫ్ అన్నమాట.
అంతేననుకోండి, కాకపోతే చిన్న స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ నడుపుకుంటుందండి.
అది ఆవిడ మీ గుడ్డు పెట్టి స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ నడిపితే మీరేమో తిని గాలు తిరుగులు తిరిగి గవర్నమెంట్ మీద సెటైర్లు. ఏమిటా ఇండస్ట్రీ?
బెల్ట్ పంపులు అవి తయారు చేస్తుంటారండి. మీ పెన్ సార్, రాసుకోండి.
మరి తమరేం చేస్తుంటారు నాయన?
నేనే ఉందండి, విమానాలు అవి హైజాక్ చేస్తుంటాను.
అమ్మా పిచ్చి చెల్లి, పిచ్చి చెల్లి అన్న విమానాల హైజాకింగు, తండ్రేమో స్మగ్లింగు, బెల్ట్ బాబు.
ఎస్.
ఏంటి ఈ రోజు ఇంత రష్గా ఉంది?
అయినా ఇంత లేట్ అంటే ఈ రోజు నీకు? మీకేంటమ్మా ఒకటే డ్రెస్, నేను రెండు సార్లు మార్చుకురావాలి.
ఇవాళ అందరం నించుని వెళ్లాల్సిందే.
మనం కూర్చునే వెళ్తున్నాం.
ఎలా?
ఎక్స్క్యూజ్ మీ గౌరీ, నీ బుక్ లో ఏం రాశాడు?
మనిషిగా పుట్టినందుకు ఆనందించు, మంచి మనిషిగా బ్రతకడానికి ప్రయత్నించు.
ఫెంటాస్టిక్! అంత పెద్ద హీరో అయ్యుండి ఎంత ఫిలసాఫికల్ గా రాశాడు.
ఎవరు?
నీ బుక్ లేని రాశాడే?
నేత్రదానం చేయండి, వేరొకరికి వెలుగునివ్వండి.
ఏం humanity, such a great hero.
Yeah.
ఎవరు?
నీకు చెప్పాలా జయ? నీ బుక్ లో ఏం రాశాడే?
ఎవరంటే చెప్పరేంటండి?
చిరంజీవయ్య అరకులో షూటింగ్ గట్ట వెళ్తున్నాడు, మాకు కనిపించాడు, ఆటోగ్రాఫ్ ఇచ్చాడు. అన్ని చెప్పాలా నీకు డీటెయిల్ గా?
చిరంజీవా? చిరంజీవి అంటో అన్నా చిరు
అయ్యా ఏమి ఏమి బాబు ఏమైంది?
చిరంజీవి వచ్చాడంట.
చిరంజీవి ఇక్కడ. అయ్య బాబు, ఇది
ఆగో, నువ్వు గుడ్డోడివి కదా, నువ్వేం చూస్తావా?
అంటే ఆయనకి కళ్ళ బ్యాంక్ ఉందట కదమ్మా, రెండు నెత్తనాలు నొక్కుందామని. అయ్యి బాబు, మెగాస్టార్ మెగాస్టార్ వచ్చాడు.
ఏంట్రా ఏమైంది? రే ఆగండి, ఎవడని చెప్పండి రా, ఏమైందిరా? రే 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 ఆగరా, ఆగు ఆగు ఆగు. ఏంట్రా స్టేషన్ ఏదో బాంబు పెట్టినట్టు పరిగెడుతున్నారు?
బాబు కదా, ఫస్ట్ ప్లాట్ఫామ్ మీద మెగాస్టార్ చిరంజీవి ఉన్నాడట. అరికెళ్తాట షూటింగ్ కి. వాదలరా బాబు, ట్రైన్ వెళ్ళిపోతే.
రైట్ ఆరా. ఏంట్రా చిరంజీవ ఫస్ట్ ప్లాట్ఫామ్ మీద అరకు షూటింగ్ వెళ్ళిపోతున్నాడా?
అయ్యా
చూడరా చూడదుగో.
అదేంటి గుడిసెలు వెళ్తున్నాడు?
అవును, నీకోసం గూడ్స్ ఎక్కి అరకు వెళ్ళిపోతున్నాడు నేను షూటింగ్కి. కొట్టానంటే మళ్ళీ.
చచ్చా, నా గురించి గుడిసెలు బాగోదు. మరి అదేంటి ఎలా ఉంది?
ఎవరది?
అదేరా, తెల్లకాంతం మీద వంద రాసి ఇచ్చి తొంభై నొక్కేసింది పగిడి. అది ఎందుకు అలా చేసింది?
ఓహో, అది ఎందుకు అలా చేసిందో నేను చెప్తానేట్రా. మరి బ్యాచ్ అంతా కూర్చున్నారా?
కూర్చున్నారు,
వాళ్ళ బ్యాచ్ అంతా నించున్నారా?
నుంచున్నారు.
అందుకు.
రే, నిన్న నన్ను ఒక్కడనే ఎదవన చేసింది, ఇవాళ మన బ్యాచ్ మొత్తాన్ని ఎదవన చేసింది. దాన్ని వదలకూడదు. ఖూన్ కా బదలా ఖూన్, తుజే మేరీ కసమ్.
ఒరే మావా, ఎందుకు ఎవరు అమ్మాయి?
ఇంకెవరు, కృష్ణ కాలేజ్ కంచు బ్యాచ్.
ఓ, ఒకసారి దాని ఫేస్ చూపిస్తావా?
ఫేస్ ఒకటే కాదు, మొత్తం చూపిస్తాను.
పద.
పద. అదేరా,
ఇటు పక్కదా?
అవతల అవతల.
ఆ పక్క అమ్మాయా? సీను, నీ స్పెట్ సెట్ ఎవరా?
ఇదిగోరా.
Okay, bye.
Bye. ఇప్పుడు చూడరా మనోడు.
చిరంజీవికి నాగబాబు పవన్ కళ్యాణ్ కాకుండా ఇంకో తమ్ముడున్నాడా?
ఏ ఎందుకలా అడిగా?
చూడు చూడు, ఈ యాంగిల్లో చూస్తే చిరంజీవి కచ్చలేవు, ఈ యాంగిల్లో ఎక్దమ్ పవన్ కళ్యాణ్. ఓ my God!
నేను ఒప్పుకోనే. మీసాలు తీసేస్తే నాకు మాత్రం అచ్చం అమీర్ ఖాన్ లా ఉంటాడనిపిస్తుంది. బట్టలు తీసేస్తే సల్మాన్ ఖాన్ లా ఉంటాడు.
వీడేట్రా అక్కడికి వెళ్ళి చింపేశారనుకుంటే వీడిని ఆలాడుకుంటున్నారు.
అలా చూడకు, అందరూ లైన్ గా లవ్ లో పడిపోతాం. అయ్యో అలా నవ్వొద్దు, నా గుండెల్లో వెయ్యి వాయిలలు ఒకేసారి వాయించినట్లుంది. నీకు అలాగే ఉందా?
క్రౌచింగ్ టైగర్ అనుకుంటే హిడెన్ డ్రాగన్ అయిపోయాట్రా.
అయ్యో అయ్యో అయ్యో, పెదాలెలా బిగించి చెప్పించకే మరి మంత్రాలవి జపించి.
అయా వెరీ సారీ నొక్కింది వందోసారి, మనమంతా దెబ్బయ్యో ఇంకోసారి.
చిరంజీవి పవన్ కళ్యాణ్ గారు ఒక ఆటోగ్రాఫ్ ఇస్తారా please? What is writing?
Autograph ఇవ్వమంటే ఆటోబయోగ్రఫీ రాస్తున్నాడంటే.
ఈ వయసులో మీలాగే అల్లరి చేయాలని, అందరినీ ఆట పట్టిస్తూ ఎంజాయ్ చేయాలని నాకు ఉంటుంది. కానీ భగవంతుడు నాకు అవకాశం ఇవ్వలేదు. ఎందుకంటే నేను మూగవాడిని.